మీరు చూసే రాశిఫలాలు, మీరు చదివే జాతకం, కొన్ని భవిష్యవాణులు నిజమవుతాయి, కొన్ని తప్పుతాయి. ఇది నమ్మకం లేదా శాస్త్రం? నమ్మడానికి కారణమేమిటి? ఈరోజు మనం ఈ ప్రాచీన జ్ఞానం లోపలికి ప్రవేశించి science దాని గురించి ఏమి చెబుతోందో తెలుసుకుందాం. ఇది కేవలం మిథ్యాంశమా లేదా దాగి ఉన్న సత్యమా? ఆస్ట్రాలజీ ఎన్ని వేల సంవత్సరాల నాటిది? బాబిలోన్, ఈజిప్ట్, భారతదేశంలో ఇదొక గంభీరమైన అధ్యయనంగా ప్రారంభమైంది. మానవుడు ఆకాశంలోని గ్రహాలు, నక్షత్రాల చలనాన్ని చూసి భూమిపై జరిగే సంఘటనలతో అనుసంధానించడం ప్రారంభించాడు. జ్యోతిష్యం, హోరాశాస్త్రం ఇవన్నీ మన ప్రాచీన సంస్కృతుల్లో రాజకీయ, వ్యక్తిగత నిర్ణయాలకు మార్గదర్శకాలుగా ఉపయోగించబడ్డాయి. కానీ ఇది ఖగోళశాస్త్రానికి సోదరశాస్త్రంగా ప్రారంభమైందనేది గమనించే విషయం. ఆధునిక జ్యోతిష్యం ప్రధానంగా రెండు విషయాలపై ఆధారపడి ఉంటుంది. 1. జన్మకుండలి. మీ పుట్టిన నిమిషం, తేదీ, స్థలం ఆధారంగా ఆకాశంలో గ్రహాల స్థానం యొక్క స్నాప్షాట్. 2. గ్రహాల ప్రభావం. ప్రతి గ్రహం, బుధుడు, శుక్రుడు, అంగారకుడు మొదలైనవి మన వ్యక్తిత్వం, జీవితంలోని నిర్దిష్ట అంశాలపై ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉంటాయని నమ్మకం. ఈ గ్రహాలు రాసుల్లోకి ప్రవేశించడం, ఒకదానితో ఒకటి కోణాలేర్పరచుకోవటం ఆధారంగా ఫలితాలు చెప్పబడతాయి. ఇది ఒక సంక్లిష్టమైన గణిత వ్యవస్థ. ఇప్పుడు science దృష్టికి వెళ్దాం. ఆస్ట్రాలజీపై ప్రధాన విమర్శలు ఇవి. 1. బార్నమ్ ఎఫెక్ట్. సార్వత్రిక, అస్పష్టమైన వివరణలు అందరికీ వర్తిస్తాయని భావించడం. మీలో ఎప్పుడో ఒకసారి ఆత్మవిశ్వాసం కొరవడినప్పుడు ఉంటుంది. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. రెండోది, కన్ఫర్మేషన్ బయాస్. మనం నిజమని నమ్మే దానిని మాత్రమే గుర్తించుకుని తప్పుపడిన భవిష్యవాణులను విస్మరించడం. ఇక మూడోది, గ్రహాల ప్రభావం యొక్క శాస్త్రీయ ఆధారం లేకపోవటం. ఒక గ్రహం ఎంత దూరంలో ఉంటుందో దాని గురుత్వాకర్షణ లేదా అయస్కాంత ప్రభావం ఒక నవజాత శిశువుపై ఒక వైద్యుడిగా లేదా నర్స్ కంటే తక్కువగానే ఉంటుంది. నాలుగోది, సైంటిఫిక్ టెస్ట్లో విఫలమవడం. డబుల్ బ్లైండ్ అధ్యయనాల్లో జ్యోతిషులు యాదృచ్ఛికంగా ఎంచుకున్న జన్మకుండలికి సరిపోయే వ్యక్తి వివరాలను గుర్తించలేకపోయారు. శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా ఆస్ట్రాలజీ ప్రజాప్రాచుర్యం పొందడానికి మానసిక కారణాలున్నాయి. 5. ఆర్డర్ కావాల్సిన తపన. మన మెదడు అర్థం కాని అస్తవ్యస్తంగా ఉన్న ప్రపంచంలో క్రమాన్ని, అర్థాన్ని కనుగొనాలనుకుంటుంది. రాశిఫలాలు మన జీవిత ఘటనలకు ఒక కథనం, నేరటివ్ అందిస్తాయి. ఆరోది, అనిశ్చితి నుండి ఉపశమనం. భవిష్యత్తు గురించి ఆందోళన, తెలియని భయం ఉన్నప్పుడు రాశిఫలాలు ఒక రకమైన మార్గదర్శకంగా, ఓదార్పుగా భావించబడతాయి. ఇక స్వీయ పరిశోధనకు ఒక సాధనం. నేనెవరు, నా లక్షణాలు ఇవి ఎందుకు అనే ప్రశ్నలకు జవాబులిస్తుంది.
అంటే ఆస్ట్రాలజీని పూర్తిగా తిరస్కరించాలా లేదా పూర్తిగా ఆధారపడాలా? బహుశా మధ్యమ మార్గం సరైనది. ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ అద్భుతమైన నిజమైన శాస్త్రం. గ్రహాలు, నక్షత్రాలు, మన విశ్వం యొక్క వైభవం గురించి తెలుసుకోవటం ఒక అద్భుత అనుభవం. ఆస్ట్రాలజీని మనస్సాక్షితో ఒక సాంస్కృతిక వారసత్వం లేదా స్వీయ పరిశోధన యొక్క సాంకేతికతగా చూడవచ్చు. కానీ దాన్ని భయంతో కూడిన విధేయతతో లేదా ముఖ్యమైన జీవిత నిర్ణయాలకు ఏకైక ఆధారంగా చూడకూడదు. విమర్శనాత్మక ఆలోచన, శాస్త్రీయ పద్ధతి మనకిప్పటికే ఎన్నో రహస్యాలు తెరచాయి. కాబట్టి ఆస్ట్రాలజీ శాస్త్రమా? సైన్స్ దానికి తగిన ఆధారాలు కనుగొనలేదు. అది మిస్టరీయా? మానవుడి మనస్సు అనిశ్చితుల ముందు అతని ప్రతిస్పందన అనే మిస్టరీలో భాగమే కావచ్చు. నక్షత్రాల రహస్యాలను వెతకడం మానవుడి స్వభావం. కానీ అతి ముఖ్య సత్యం ఇదే: మీ భవిష్యత్తు, మీ విజయాలు, మీ సవాళ్లు చివరికి మీ చేతుల్లోనే ఉన్నాయి. ఆకాశంలోని గ్రహాల కంటే మీ భూమిపై ఉన్న నిర్ణయాలు, పరిశ్రమ మరియు క్రియేషన్ మీ జీవితాన్ని నిర్వహిస్తాయి. ఆకాశంలోని అద్భుతాన్ని ఆస్వాదించండి, కానీ మీ పాదాలు భూమిపై ఉన్నాయని గుర్తించండి. ఈ విషయం మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అద్భుతమైన రహస్యాలు మరియు విజ్ఞానం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.